శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -63 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. అపరకర్మలలో వివిధ దానాలు ఫలాలు. గరుడ, పాపాచారంలోనే బతుకంతా గడిపినవాడు ఎలాగూ నరకానికి పోతాడు. అలా కాకుండా కొన్నైనా మంచి పనులు చేస్తే కొంతైనా మంచి జరగవచ్చు. నన్ను సాక్షిగా ఉంచుకొని మనిషి ద్వారాను తనంత తానుగాను ప్రాణి చేసిన దానం విశేష ఫలాన్ని ఇస్తుంది. భూదానం ఇచ్చిన వాడు ఆ భూమిలో ఎన్ని రజకణాలున్నాయో అన్ని సంవత్సరాలు స్వర్గములో నివసిస్తాడు. చెప్పులను దానమిచ్చిన వారు నారకీయ మార్గంలో నడవనవసరం లేకుండా గుర్రాలపై పోగలరు. గొడుగులను దానమిచ్చిన వారు అదే మార్గంలో ఎండలో ఒళ్ళు కాలకుండా వెళ్ళగలరు. ఎవరిని ఉద్దేశించి అన్నదానం చేయబడుతుందో వారు కడుపు నిండుగా సంతుష్టి చెందుతారు. యమలోకంలో మహాపదములో ఒక స్థానం ఉంది. అక్కడ ఎప్పుడూ చిక్కటి చిమ్మ చీకటి అలుముకొని ఉంటుంది. పాము బుసలు, సింహాది హింసక మృగాల గర్జనలు వినిపిస్తుంటాయి. ఈ మత్స్యలోకంలో దీపదానం చేసిన వారికి ఆ చీకటి బాధింపదు. మార్గం తేజోవంతమే కనిపిస్తుంది. మృతుని పేర మృతి తిథినాడు ఆశ్వీజ కార్తీక మాఘ చతుర్దశులలోనూ చేసే దానాలు సుఖకారకాలవుతాయి. దీపదానం చేసిన వాడు స్వయంగా పుణ్యుడై ప్రకాశిస్తాడు. దీపదానం లేదా దీపాదానం మిక్కిలి పుణ్యప్రదమైనది. ఏదో దీపం పెట్టేద్దామని కాకుండా శాస్త్రోక్తంగా సంకల్పపూర్వకంగా దేవాలయంలోనైతే తూర్పు వైపు, బ్రాహ్మణుల కోసమైతే ఉత్తరం వైపు, ప్రేతం కోసమైతే దక్షిణం వైపు నిలబడి దీపాన్ని వెలిగించి జలాన్ని తీసుకొని ధారపోయాలి. మృత వ్యక్తి కోసమిచ్చే 13 పదదానాలు ప్రేతాన్ని అన్ని విధాలా సుఖపెడతాయి. మృత వ్యక్తిని ఉద్దేశించి కానీ సొంతానికి సంకల్పించి కానీ ఏ దానమిస్తే ఆ సుఖం కలుగుతుంది. అశ్వము, నౌక, ఏనుగు మున్నగు వాటిని దానమిస్తే మహాపదంలో వారు వాటిపై ప్రయాణిస్తారు.
తాంబూలాలను, పుష్పాలను బ్రాహ్మణులకు మృతుని పేర దానమిస్తే యమదూతలు సంతోషించి అనవసర బాధలను పెట్టకపోవచ్చు. మృతపాని పేర నీటితో నిండిన మట్టి కుండలను దానమిచ్చిన వారికి సహస్రఘటదాన ఫలం దక్కుతుంది. సాధారణంగా మహాపదంలో ఆకలి, శ్రమ, దాహాలతో అలమటించే మృతులకు వారి పేర భూలోకంలో అన్నంతో నీటితో నింపిన కుండలను పుత్రులు దానం చేస్తే యమ మార్గం శ్రమాదులు లేకుండానే ఉత్తరించబడుతుంది. ఇలాగే శయ్య, విష్ణు ప్రతిమ దానాలు కూడా ఫలిస్తాయి. గరుడ, జీవాత్మ ఇలా నిష్క్రమిస్తుంది. జాతస్య మృత్యులోకే వై ప్రాణినో మరణం ధ్రువం. మృతి కుర్యాత్ స్వధర్మేణ యాసతశ్చ పరంతప. పూర్వకాలే మృతానాంచ ప్రాణినాంచ ఖగేశ్వర సూక్ష్మో భూత్వాత్వసౌ వాయుర్నిర్గచ్యత స్య మండలాత్. నవద్వారై రోమాభిచ్చ జనానాం తాలురంధ్రకే పాపిష్టానాం పాననే జీవనో నిష్కృతమతి ధ్రువం. ప్రాణవాయువు ఎగిరిపోగానే మానవ శరీరం పిడుగుపాటుకి చెట్టులాగా కూలిపోతుంది. అంతటా అందులోని పంచభూతాలు పంచభూతాలలో కలిసిపోతాయి. ఆత్మతత్వం మాత్రం శివునిలో కలిసిపోతుంది. సర్వవ్యాపకమైన ఆత్మతత్వం సర్వలయకారుడైన వాడు కాబట్టి శివునిలో లీనమైపోతుంది. ప్రతి మనిషిలోనూ జ్ఞానమనే రత్నం ఉంటుంది. దానిని అపహరించడానికి పంచేంద్రియాలు కోరే విషయవాంఛలు, కామక్రోధాలు అనే దొంగలు కూడా ఆ మనిషిలోనే ఉంటారు. వీరికి నాయకుడు మనసు. అహంకార, పుణ్య, పాప సంయుక్తమైన కాలము సంహారకమై మనిషిని కూల్చివేస్తుంది. అంతటా మనిషి తన కర్మల ప్రభావం వల్ల వేరొక శరీరంలోకి వెళ్ళవలసి వస్తుంది. పాత ఇల్లు కాలినా కూలినా వ్యక్తి కొత్త ఇంట్లోకి వెళ్ళినట్లు జీవుడు మరో శరీరాన్ని ఆశ్రయిస్తాడు. శరీరంలో నుండే ధాతువులన్నీ మాతాపితల ప్రసాదాలే. త్వచ, రక్తం, మాంసం, క్రొవ్వు, మూలుగ, ఎముకను ఆరు ధాతువులతో ఏర్పడి ఉంటుంది కాబట్టి ఈ శరీరాన్ని షట్కౌశికం అంటారు. సశేషం.